అందరికీ నమస్కారం అండి. Bachi Rao pravachanalu Mahabharata lo dharma sukshmalaki అందరికీ కూడా ఆహ్వానం అండి. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క ఋషి కౌండిన్యముని ఖానోముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహాభారత రచన చేసినటువంటి వ్యాస గురుదేవుల యొక్క పాదపద్మాలకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదవ్యాసునికి కూడా పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని జన్మని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణకి, అదేవిధంగా శ్రీమన్నారాయణకి ఇష్టమైనటువంటి జ్ఞానసభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi Rao pravachanalu మహాభారతం ధర్మ సూక్ష్మాలకి అందరికీ కూడా స్వాగతం అండి. మహాభారతంలో ధర్మ సూక్ష్మాలలో ఒక భర్త ఏ విధంగా నడుచుకోకూడదు అనేది మనం ధర్మరాజుని చూసి తెలుసుకోవాలి. భర్త అనేటటువంటి వాడు భార్య విషయంలో ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు అనేది మనం ధర్మరాజు విషయంలో తెలుసుకున్నట్లయితే, ధర్మరాజు గొప్ప ధర్మాత్ముడు, కానీ భార్య విషయంలో అంటే ద్రౌపది విషయంలో అతను చేసిన చాలా పెద్ద పొరపాటు. ఒక వ్యక్తి సమాజంలో అతను ధనహీనుడైనా కూడా భార్య విషయంలో మాత్రం ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎంతటి కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా భార్యని మాత్రము చులకన చెయ్యకూడదు. అదేవిధంగా భార్య సంపదని కానీ భార్యని కానీ ఎక్కడా కూడా పణంగా పెట్టకూడదు. ఇక్కడ ధర్మరాజు అలా స్త్రీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. భర్త అనేటటువంటి వాడు భార్యకి రక్షణ కల్పించాలి. ఒక తండ్రి తన పుత్రికని ఒక పురుషుడి చేతిలో పెట్టినప్పుడు ఎందుకు పెడతాడు అంటే ఆ స్త్రీకి, తన కుమార్తెకి తన తర్వాత రక్షణగా ఉంటాడు అని ఇస్తాడు. మొదటగా చూసేది అతను రక్షణ కల్పిస్తాడా తన జీవితాంతము తన పుత్రికకి అని చూస్తాడు. అంటే ఇక్కడ బాగా స్థితిమంతుడు, ధనవంతుడైనట్లయితే తన పుత్రికకి ఇబ్బంది లేకుండా చూస్తాడు. అదే ధనహీనుడైతే అతని ధన సంపాదన కోసమని తన పుత్రిక చేత చిన్న చిన్న ఇబ్బందికరమైన పనులు చేయిస్తాడేమో అనే భావన ప్రతి తండ్రి కూడా ఆలోచిస్తాడు. అందుకునే కొత్తగా మంచి సంబంధం చేయాలి అనే భావన కలుగుతూ ఉంటుంది తండ్రికి. ఎందుకు అంటే ఇలాంటి విషయాలు ఇలాంటి విషయాలను ఆలోచించి ఒక స్త్రీ యొక్క తండ్రి అంత దూరంగా దూరదృష్టితో ఆలోచన చేస్తాడు ఈ లోకంలో. ఇక్కడ ధర్మ ద్రుపద మహారాజు ధర్మరాజుకి తన పుత్రికని ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చాడు? ఎవరైతే మత్స్యయంత్రాన్ని ఛేదిస్తారో వారికి తన పుత్రికనిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అంటే వీరత్వం ఉన్నటువంటి వాడు, అంటే గొప్ప వీరుడైనటువంటి వాడు, బలమైనటువంటి వాడు తన భార్యని బాగా చూసుకుంటాడు, అంటే రక్షణ కనిపిస్తాడు అని భావనతో ఇక్కడ అర్జునుడికి ఇచ్చిన తండ్రి తండ్రిగా ద్రుపద మహారాజు సక్రమంగానే చేశాడు తన పుత్రికని. ఆయన స్వయంవరం ప్రకటించే విషయంలో అయినా తన పుత్రికని అర్జునుడికి ఇచ్చిన విషయంలో కూడా. కానీ అర్జునుడు తన భార్యని అయిన ద్రౌపదిని మిగతా నలుగురికి కూడా భార్యను చేశాడు. కేవలము తల్లి ఒక మాట అంది అని ఒక వస్తువుగా భావన భావించాడు ద్రౌపదిని. ఇక్కడ అర్జునుడు అంటే ఎలాంటి అర్జునుడు లాంటి భర్త ఉండకూడదు. అదేవిధంగా తన భార్య విషయంలో అర్జునుడు ధర్మరాజు కూడా ఇద్దరు కూడా తప్పు చేశారు. అంటే ఒక వ్యక్తి తను ఒక స్వయంవరంలో అయినా ఒక తండ్రికి మాట ఇచ్చి ఒక అమ్మాయిని వివాహం చేసుకున్న తర్వాత ఆ భా ఆమెని ఆమెని అతనే జాగ్రత్తగా చూసుకోవాలే కానీ అన్నగారులకి తమ్ముళ్ళకి భార్యని చేయడం అనేది చాలా అది నీతి మాలినటువంటి విషయము. అందులో నీతి కానీ ఎటువంటి నీతి లేదు. సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు అంటే స్త్రీ అనేది ఒక ఆట వస్తువులాగా భోగ వస్తువు అనే విష విధంగా సందేశాన్ని సమాజానికి భావితరాలకి ఇస్తున్నట్లుగా ఉంది ఇక్కడ అర్జునుడు మరియు ధర్మరాజు యొక్క ప్రవర్తన. కాబట్టి మహాభారతాన్ని తెలుసుకోవాల్సినది ధర్మరాజులాగా ఉండకూడదు, అర్జునులాగా కూడా ప్రవర్తించకూడదు అని మనకి ఇక్కడ తెలియజెప్తూ ఉంది. అదేవిధంగా ద్రౌపది ద్రౌపది తండ్రి కూడా అన్నగారు కూడా ఇలాంటి చర్యలని అక్కడ ద్రౌపది కూడా వ్యతిరేకించాలి, కానీ మౌనంగా ఉండిపోయింది. ఆమె తండ్రి కూడా వ్యతిరేకించాలి, సోదరుడు కూడా వ్యతిరేకించాలి, కానీ వ్యతిరేకించలేదు. కాబట్టి ద్రౌపదుడిలాగా ఒకసారి స్వయంవరం ప్రకటించిన తర్వాత అతను గెలిచాడు కాబట్టి ఇంకా ఆమె అతని సొంతమే అన్న భావనతో ద్రుపదుల్లాగా కూడా ఉండకూడదు తండ్రి అనేటటువంటి వాడు అనేది కూడా మనకి అర్థమవుతుంది. సోదరుడు కూడా తన సోదరిని ఒకటి వివాహం చేసుకున్న తర్వాత అందరికీ పంచుతూ ఉన్నప్పుడు అడ్డుపడవలసినటువంటి వాడు సోదరుడైనటువంటి దుష్ట ఆ యొక్క ద్రౌపది ద్రుపద మహారాజు కొడుకైనటువంటి వాడు కూడా అడ్డుకోవలసినది ద్రౌపది అన్నగారైనటువంటి వాడు. అదేవిధంగా ఇక్కడ తండ్రి సోదరుడు ద్రౌపది కూడా మౌనంగా వహించడం అనేది ఆమె ఆమె ఒక స్త్రీ కాబట్టి ఆమె ఆనాటి పరిధికి ఆమె ప్రశ్నించలేకపోయింది. కానీ ఆమె స్వతంత్ర భావాలు కలిగినటువంటి స్త్రీ కాబట్టి ఆమె కూడా ప్రతిఘటించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆమె ఏదో పూర్వజన్మలో తపస్సు చేసింది, పతి పతి ఐదు సార్లు ఉంది కాబట్టి జన్మలో ఐదుగురు భర్తలు వచ్చారు అనేది ఆ సమంజసం కాదు, సమాజం హర్షించదగినటువంటి కాదు. నీతి నియమాలు అనేటటువంటివి ఉంటాయి కాబట్టి ఆమెని ఐదుగురు భర్తలు ఉండడం వల్ల ఆమె ఆమె పతివ్రత కాదు, బందకి అంటూ సంబోధిస్తాడు సభలో దుర్యోధనుడు. అలా మాట్లాడాడు అంటే ఆ అవకాశం ఎవరిచ్చారు? ఎవరిచ్చారు అంటే అర్జునుడు ఇచ్చాడు, ధర్మరాజు ఇచ్చాడు, ద్రౌపది ఇచ్చింది, ఆమె తండ్రి ఆమె సోదరుడు కూడా వారికి అవకాశం అనేది ఇచ్చారు. ఇందులో ద్రౌపది ప్రేరేపించినట్లయితే కూడా ఆమెకి అవపా ఈ అవమానం ఉండేది కాదు. కాబట్టి ఆమె అర్జునుడి విషయంలో ఆమె వ్యతిరేకించవలసినది. అలా వ్యతిరేకించలేకపోవడం వల్లే ఆమె అవమానం ఎదుర్కొంది. కాబట్టి ఇక్కడ ఈ ధర్మ ఇక్కడ అందరి పాత్రలు కూడా సమాజానికి ద్రౌపది పాత్ర తీసుకున్న, ద అర్జునుడి పాత్ర తీసుకున్న, ఆమె తండ్రి ద్రౌపది తండ్రి ద్రౌపది సోదరుడు పాత్ర అనేటటువంటివి ఆ విధంగా ఉండకూడదు, ప్రతిఘటించవలసినటువంటి అవసరం ఉంది అనేది మనకి మహాభారతం ద్వారా తెలియవస్తూ ఉంది. అంతా కూడా నైతికత లేదు, గౌరవం అనేది లేదు, ఒక స్త్రీ యొక్క మనసుకి విలువ లేదు, ఆమె యొక్క ఇష్టానికి విలువ లేకుండా కేవలం ఆమె తల్లి ఏదో అతని వాళ్ళ తల్లి ఏదో మాట్లాడిందని ఒక మాట గురించి ఇలా చేయడం అనేది అది అది ఇక్కడ ఎటువంటి సమంజసము కాదు. అదే ఆమె కుమార్తె అయినచో ఆ విధంగా మాట్లాడుతుందా? ధర్మరాజు తన సోదరైతే ఆ విధంగా చేస్తాడా? అర్జునుడు తన సోదరైనా తన పుత్రికనైతే ఆ విధంగా చేస్తాడా అని వారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరమైనది ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతోటి మీ ముందుకు వస్తాను. అందరికీ అందరికీ నమస్కారం. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి.